ముప్పై ఐదేళ్లకే రాజకీయాల్లోకి వచ్చి పడిలేచిన కెరటం లాంటి నేత అతను. తండ్రి వారసత్వాన్ని రాజకీయాలకు అన్వయించుకున్నారు. కానీ అందుకు భిన్నంగా పొలిటికల్ ట్రెండ్ను సెట్ చేశారు. తనకు తాను సొంతంగా బ్రాండ్ క్రియేట్ చేసుకున్నారు. సొంతంగా ప్రాంతీయ పార్టీ పెట్టి ఏ రాజకీయ పార్టీ సహకారం లేకుండానే మూడు సార్వత్రిక ఎన్నికలను ధీటుగా ఎదుర్కొన్నారు. రెండు పరాభవాలతో పాటు ఓ దిగ్విజయాన్ని సాధించారు. అత్యంత ప్రజాదరణ కలిగిన నేతగా రికార్డును తిరగరాశారు. ఓడినా గెలిచినా ఆయనకు ఆయనే సాటి, ప్రజాభిమానం తగ్గిన నాయకుడు. ఇప్పుడు ఆయన ఉద్యమాల బాట పట్టిన ఆ ఒక్కటి మాత్రం కలవరపెడుతోంది. ప్రజల్లోనే కాదు, రాజకీయ మేధావుల్లోనూ చర్చను రేకెత్తిస్తుంది. అలా ఎందుకు జరుగుతుంది? అక్కడికి వెళ్ళలేకనా? వెళ్ళాలనిపించినా ఇంతకీ ఎవరా నేత? ఎక్కడికి వెళ్ళేందుకు ముఖం చాటేస్తున్నారు?
ఆ ఒక్కటి అడగొద్దన్న జగన్ అధినేత మనసులో మాటేంటి? వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి తెలుగు రాష్ట్రాల్లో పరిచయం అక్కర్లేని పేరు. దేశవ్యాప్తంగా జనాదరణ కలిగిన నేతల్లో ఒకరు. సీఎం హోదాలో ఉన్న తన తండ్రి వైఎస్ఆర్ను కోల్పోయాక ఓదార్పు యాత్రను చేపట్టిన జగన్ తిరుగులేని జనాకర్షణ నేతగా మారిపోయారు. నాటి దేశ పవర్ఫుల్ నేత సోనియా గాంధీని సైతం ధిక్కరించి ఊరూరా తిరిగారు. తండ్రి పేరు కలిసొచ్చే రీతిగా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీని స్థాపించి ఎన్నికలను ఎదుర్కొన్నారు. తొలుత ఓడినా రెండోసారి గెలుపొందారు. నూట యాభై ఒక్క సీట్లతో ప్రభంజనం సృష్టించారు. ఐదేళ్ల పాలన అనంతరం ఒక్కసారిగా మళ్లీ పడిపోయారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చిత్తుగా ఓడిపోయి పదకొండు స్థానాలకే పరిమితమయ్యారు. ప్రమాణ స్వీకారం మినహాయించి అసెంబ్లీకి వెళ్లకుండా ప్రతిపక్ష స్థానం కావాలంటూ భీష్మించుకుని కూర్చున్నారు. దీనికి కారణాలు ఏవైనా కావచ్చు. ప్రజాప్రతినిధిగా, మాజీ ముఖ్యమంత్రిగా తన స్వరాన్ని అసెంబ్లీ వేదికగా వినిపించాల్సిన నేత శాసనసభకు పూర్తిగా దూరం కావడంపై సర్వత్రా చర్చ సాగుతోంది. ఆంధ్రప్రదేశ్లో భారీ మెజార్టీతో కూటమి ప్రభుత్వం తిరుగులేని భారీ విజయాన్ని సొంతం చేసుకుంది. వైసీపీ అధినేతకు కనీసం ప్రతిపక్ష హోదా సైతం రాకుండా కట్టడి చేయగలిగింది. దీంతో అసెంబ్లీకి వెళ్లడాన్ని తనకు తాను నిరోధించుకున్నారు జగన్. ఇది సహేతుకం కాదని జనాభిప్రాయం ఉన్నా ఆయన తనకు తాను సమర్థించుకుంటూ ప్రజాక్షేత్రం నుంచే chandrababu ప్రభుత్వంపై పోరాటాలకు సిద్ధమవుతున్నారు. కూటమి అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర పూర్తయింది. తమకు ఎదురు లేదన్నట్లుగా C M Chandrababu, deputy C M Pawan పాలన సాగిస్తున్నారు. అసెంబ్లీ సమావేశాల్లోనూ అధికార కూటమిదే ద్విపాత్రాభినయం. ప్రతిపక్షం తరహాలోనే టీడీపీ, జనసేన, బీజేపీ ఎమ్మెల్యేలు ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. అధికార కూటమిని ప్రశ్నించే ప్రతిపక్షం గాని, కనీసం విపక్షంగానైనా క్వశ్చన్ చేసే నేతగాని ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో లేకపోవడం విశేషం.
పదకొండు స్థానాలతో సరిపెట్టుకున్న వైసీపీ శాసనసభ వేదిక కాకుండా ప్రజాక్షేత్రం నుంచే పోరాటాలకు దిగింది. కూటమి పాలన ఏడాదిన్నర వైఫల్యాలపై గర్జిస్తోంది. ప్రజా ఉద్యమాలకు ఆ పార్టీ అధినేత జగన్ పిలుపునిచ్చారు. సుపరిపాలనలో తొలి అడుగు పేరుతో టీడీపీ ఊరూరా సంబరాలు చేసుకుంటే వైసీపీ దాన్నే వెన్నుపోటు దినంగా పిలుపునిచ్చి పోరాటానికి దిగింది. అలా మొదలైన వైసీపీ ఉద్యమాలు ఆ తర్వాత అన్నదాత పోరుబాట, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా సాగిన కార్యక్రమాలు ప్రజల్ని ఆలోచింపజేశాయి. అయినప్పటికీ ఒక్కటి తగ్గింది పుష్ప అన్నట్లుగానే అసెంబ్లీకి జగన్ డుమ్మా కొట్టడాన్ని ప్రశ్నిస్తున్నారు ఆంధ్రప్రదేశ్ జనం. వైసీపీ ప్రజా పోరాటాలకు జనం తండోపతండాలుగా రావడం ఓ ఎత్తైతే దాన్ని చిత్తు చేసుకుంటూ రావడం కూటమి ప్రభుత్వం మరో ఎత్తుగా భావించొచ్చు. జనాన్ని రెచ్చగొట్టడం కాదు, అసెంబ్లీకి వచ్చి మాట్లాడాలని అటు టీడీపీ సుప్రీం chandrababu సహా జనసేనాని pawankalyan సైతం తమ అధికార హోదాలతో జగన్కు ఛాలెంజ్ విసురుతున్నారు. ప్రతిపక్ష హోదా ఇవ్వని చట్టసభకు ఎందుకొస్తామంటూ నిబద్ధత లేని జవాబులతో జగన్ కాలం నెట్టేస్తున్నారు. ఆ విధానం కరెక్ట్ కాకపోయినా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి సరైందే అనిపించినా ప్రజలకు మాత్రం రుచించడం లేదన్నది నిర్వివాదాంశం. సీట్లు రాకపోతేనే మాకు ఓట్లున్నాయని వైసీపీ భీష్మించుకుని తమకు తాము ఎన్ని రకాలుగా సమర్థించుకున్నా అసెంబ్లీకి వెళ్లకపోవడం జగన్మోహన్ రెడ్డికి ఓ పెద్ద మైనసే. ఇదే సందర్భంలో మరో చర్చ కూడా నడుస్తోంది. అప్పట్లో బీజేపీ అగ్రనేతలు వాజ్పేయి, అద్వానీ వంటి వారిద్దరే పార్లమెంటును గడగడలాడించలేదా అనే వాదన కొనసాగుతోంది. మహామహులైన దివంగత ఎన్టీఆర్, వైఎస్ఆర్, ప్రస్తుతం సీఎంగా ఉంటున్న chandrababu ప్రతిపక్ష నేతలుగా అసెంబ్లీలో ఉండి ప్రజా పోరాటాలు చేయలేదా అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ప్రజల్లో ఉండి ఉద్యమాలు చేయడం వేరు, చట్టసభల్లో ఉండి ప్రశ్నించడం వేరంటున్నారు రాజకీయ విశ్లేషకులు. జనాల్లో ఉండి పోరాడితే జనాకర్షణ ఉండొచ్చేమో గాని వాటికి ప్రామాణికాలుండవు. అదే శాసనసభలో ఉండి ప్రశ్నిస్తే దానికి చట్టబద్ధత ఉంటుంది. ఈ విషయాలన్నీ తెలిసి కూడా జగన్, ఆయన సైన్యం అసెంబ్లీకి వెళ్లకపోవడం బిగ్ క్వశ్చన్గానే మిగిలిపోయింది. భారత పార్లమెంటు వ్యవస్థ ఏర్పడిన కాలం నుంచి ఇప్పటిదాకా ఏ ఒక్క పార్టీ సహకారం లేకుండా వరుసగా మూడు ఎన్నికలను ఎదుర్కొంది వైసీపీ మాత్రమే. మరీ ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో మూడు సార్వత్రిక ఎన్నికలు ఎదుర్కొని ఏకంగా నలభై శాతం ఓట్లు రాబట్టుకుంది కూడా ఫ్యాన్ పార్టీనే. అలాంటిది మాకు సీట్లు లేకపోయినా ఓట్లున్నాయని ప్రతిపక్ష హోదా ఇవ్వాలంటూ కోర్టు మెట్లెక్కడం వితండవాదమే. తనకున్న పది మందితో కలిసి జగన్ అసెంబ్లీకి వెళ్లి ప్రభుత్వంపై పోరాటం చేయాలని కోరుకుంటున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు.